కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. సులేపితలింగం బుద్ధి వివర్ధ కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం. ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ర నమామి సదా కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం వంచితభావవి తత్ర నమామి సదా. శంకుచక్రం చల్లడానికి భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ర నమామి సదాశివలింగం తత్ర నమామి సదాశివలింగం. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. పాలు మాత్రం పెరుగు తాగుతుంది పాలు. పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివ. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ శివ శివ శంకర హర హర శంకర నమః శివాయ భోలా శంకర నమః శివాయ భక్తవ శంకర నమః శివాయ శివ శివ శంకర.
రుద్రాయ నమస్తే. పాలు పాలు కదా అన్ని విడివిడి ఉన్నాయి అవి. నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యవ ఉతో తైషవే నమః. యాయాతైష శివతమ శివం భవోవతయదనుః శివాశరవ్యాయ తవత
సవ్యస్తామ్రౌ అర్ణౌతమభ్రుస్వంగరः ఏ క్షేమాకం రుద్రాభితో దిక్షుః హృదా సహస్రశో వైశాఖం హేడయేమహే. అసవ్యావసర్పతిలీలగ్రీవో విలోహితః ఉతైరం గోపాదృశన్ దృశన్నదహార్యः ఉతైనం విశ్వాభూతాను సదృష్టో మృడయాతినः. నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అధో ఏ అస్య సత్వానోహంతేభ్యో కరం నమః. ప్రముంచదన్వనస్తముపరాగ్నియోధ్యా యాక్షదేస్తైష పరాతా భగవో వప అవతత్య ధనుస్తకం సహస్రాక్షదేషు దే నిషేర్య శల్యానముఖా శివో నశ్రవణా భవ వేద్యంతరకపర్దినో విశల్యో బాణమాగం ఉద అనేషన్న శేషమహాపురస్య విశంగరే యాతహే ధర్మేనుష్టమాస్తే బభూవ తేదనః తయాస్మానిక్షేక్ష్మయా పరింభుజ. నమస్తే అస్మాయ దాయాతతాయ దృష్టవే ఉపాభ్యాం తే నమో బాహుభ్యాం తవదన్వనే త్రిగుణేతిరస్మాన్ రక్త విశ్రుతః అదో.
లీడీమహే. అసవ్యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపా అపృషన్న దృశన్ను దహార్యః తైనం విశ్వాభూతాని స దృష్టో మృడయాతినః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అతో యస్య సర్వారోహం తేభ్యో కర్మ నమః. ప్రముంచ ధన్వనస్తభయోరాత్నియోర్జ యాస్యతే అస్తైషవः పరాతా భగవో వప.
అపత్యధనుత్తమం సహస్రాక్షశతే శతే విశీర్య శల్యానామృతా శివో నస్తు మనో భవ యుద్ధం ధనుష్కపర్దినో. అవి దగ్గర అవి దగ్గర నమస్తే అస్వాయ ధాయనాతతాయ విష్ణవే ఉభాభ్యాముతతే నమో బాహుభ్యాం తవ ధన్వనే ఉతే ధన్వనో ఏతి రస్మాన్ పునఃపురుషః అతో ఇషివిస్తవారే అస్మిన్నివేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహా
అటువంటి యంత్రాలు ఈ యొక్క కోనేరుకు చేరాయి. వాటి కలే మారింది. ఎందుకంటే యంత్రంలో విగ్రహం ఎన్ని రోజులున్నా రాయే, కానీ దానికి ఎప్పుడైతే యంత్రశక్తి చేరుతుందో, గురుశక్తి చేరుతుందో దాని కళ అత్యద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆ గురుశక్తితో యంత్రశక్తితో ఉన్నటువంటి ఈ యొక్క విగ్రహమూర్తులన్నిటికీ కూడా జరుగుతున్నటువంటి కన్నుల పండుగగా జరుగుతున్నటువంటి పంచామృత స్నపనం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. వాయిద్యాలు వాయిద్యాలు నాతో పాటు. వందనాన్ని మృత్యోర్ముఖ్యమామృతం, మృత్యువు దగ్గరకు రాదనే విభూతిని స్మరిస్తే అందరూ ఒకసారి నమస్కరించుకోండి ఆ పరమశివునికి జరిగే విభూతి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. జటాటవీ జల ప్రవాహపావితస్థలే కలేరం విలంబిత భుజంగ తుంగమాలిక భమభ్రమర్పునర్నినాదరత్నమరుదయ చకార చంద్రతాండవం కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. సులేపితలింగం బుద్ధి వివర్ధ కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం. ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ర నమామి సదా కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం తత్ర నమామి సదా. నీళ్ళు తీసుకో, శంకు చక్రాలు చల్లడానికి. భావైర్భక్తిభిరేవ చ లింగం దినకర కోటి ప్రభాకర లింగం తత్ర నమామి సదా శివలింగం తత్ర నమామి సదా శివలింగం. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ర నమామి సదా శివలింగం. పాలు మాత్రం పెట్టాలి, పెరుగైతే ఆగుతుంది పాలు. పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివ. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ శివ శివ శంకర హర హర శంకర నమః శివాయ భోలా శంకర నమః శివాయ భక్తవ శంకర నమః శివాయ శివ శివ శంకర.